Hi everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మన తెలంగాణ జిల్లాలో ప్రసిద్ధమైన క్షేత్రం మల్కాపురం గ్రామంలో యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్లో ఉంది. ఇది చౌటుప్పల్ మండల్ కిందకి వస్తుంది. మనకు హయత్ నగర్ నుంచి ట్వంటీ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. పెద్దంబర్పేట దాటిన తర్వాత తోప్రంపేట దగ్గర ఆందోల్ మైసమ్మ అనే టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ దాటిన తర్వాత malkapur గ్రామం వెళ్ళడానికి డివైడర్ అనేది వస్తుంది. అక్కడ నుంచి లోపలికి వెళ్తే ఒక టూ కిలోమీటర్స్లో మనకి ఈ టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న టెంపుల్లో ramalingeshwaraswamy వారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. నమ్మిన భక్తులకు కొంగు బంగారమై విరాజిల్లుతున్న ప్రముఖ శైవ క్షేత్రం. ఇక్కడ ramalingeshwaraswamy వారి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. Sri Ramalingeswara Swamy వారి దేవస్థానంలో ఏప్రిల్ పద్నాలుగు రోజున కళ్యాణ మహోత్సవం జరిగింది. అనంతరం పదిహేడవ తారీఖు గురువారం తెల్లవారుజామున రథోత్సవం జరిగింది. నాలుగు రోజు జరిగిన ఈ జాతరలో భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ramalingeshwaraswamy వారిని నంది వాహనం మీద ఊరేగింపుగా గుట్ట మీదికి తీసుకువెళ్ళడం జరిగింది. మరియు ఈ కార్యక్రమంలో చిరుతల భజన బృందం వారి ఆటపాటలతో వెళ్ళడం జరిగింది. ఇక్కడ జాతరకు దేవాలయ సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేశారు. ఆలయ గోపురాలు, చుట్టుపక్కల ఉన్న శివుడు, గణపతి విగ్రహాలకు రంగులు వేసి సుందరంగా తీర్చిదిద్దారు. ఇక్కడ ramalingeshwaraswamy వారి కళ్యాణము చాలా కమనీయంగా జరిగింది. ఆలయ పరిసర ప్రాంతాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. వేకువజామునే వివిధ రకాల పుష్పాలతో స్వామివారికి అలంకరణ చేశారు. ఇక్కడ స్వామివారి కళ్యాణాన్ని తిలకించడానికి పలు ప్రాంతాల నుంచి వేలాదిగా భక్తులు తరలివచ్చారు. భక్తుల కొంగు బంగారమైన స్వామివారి కళ్యాణాన్ని తిలకించి వారు తెచ్చిన తలంబ్రాలను స్వామివారికి సమర్పించారు. ఆలయ పరిసర ప్రాంతాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఆలయ అధికారాలు, పాలక వర్గ సభ్యులు భక్తులకు అన్ని వసతులు కల్పించారు. ప్రతి ఏటా ఈ ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. శ్రీ విశ్వసనామ సంవత్సరం చైత్ర బహుళ విధియ పద్నాలుగవ తేదీ సోమవారం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణము. శ్రీ విశ్వసనామ సంవత్సరము త తదియ తేదీ పదిహేను ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం సాయంత్రం ఏడు గంటలకు పొన్న సేవ. తరువాత పదహారవ తేదీ బుధవారం రాత్రి పన్నెండు గంటలకు యక్షగానం, భాగవతం కార్యక్రమాలు మరియు తెల్లవారుజామున నాలుగు గంటలకు రథోత్సవం. ఇంకా ఆఖరి రోజున పదిహేడవ తారీఖు గురువారం రోజున సాయంత్రం మూడు గంటల నుండి చక్రతీర్థం jaatara మహోత్సవం జరుగుతుంది. ఇక్కడ జాతరకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భవానీ లా ramalingeshwaraswamy వారి కళ్యాణం అనేది దండు మల్కాపురం గ్రామంలో ఉన్న రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో జరిగే అత్యంత ప్రసిద్ధమైన ఉత్సవం. ఈ కళ్యాణం ప్రతి సంవత్సరం పెద్ద పౌరాణిక వేడుకగా నిర్వహించబడుతుంది. ఈ ఉత్సవం భగవతి భవానీ మరియు రామలింగేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందడానికి, వారి ఆత్మీయ సంబంధాన్ని సూచించడానికి, మానవులందరికీ శాంతి, ఆనందం మరియు సంపదను ప్రదానం చేయడానికి జరుగుతుంది. భవానీ ramalingeshwaraswamy కళ్యాణం తెలుగులో చాలా పెద్ద ప్రాధాన్యత కలిగి ఉంది. ఈ వేడుకలో భాగంగా దివ్య ధార్మిక ఉత్సవాలు, పూజలు, భజనలు మరియు ఇతర వైదిక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ కళ్యాణం అంటే భగవతి భవానీ మరియు రామలింగేశ్వర స్వామి ఆత్మీయ అనుబంధాన్ని గుర్తు చేయడమే కాకుండా స్థానిక గ్రామాల ప్రజలకు దేవుడి అనుగ్రహాన్ని అనుభవించే అవకాశం కూడా ఏర్పడుతుంది. ఈ కళ్యాణంలో ముఖ్యంగా జరిగే పూ పూజలు, వేద పాటలను, శివ మహాపురాణం, భవానీ స్తుతులు మరియు రామలింగేశ్వర స్వామి ప్రతిష్టత పూజలు ఉన్నాయి. ఇది అత్యంత పౌరాణికంగా మరియు వైదికంగా సంపూర్ణమైన కార్యక్రమంగా జరగబడుతుంది. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు మరియు భక్తులు కలిసి పాల్గొంటారు. శివభక్తి మరియు భవానీ మూర్తిని ఆరాధిస్తూ సమాజంలో శాంతి, శుభం లభించడానికి ప్రార్థనలు చేస్తారు.
రామలింగేశ్వర స్వామిని ఇక్కడ ఉన్న నంది వాహనం మీద ఊరేగించారు.
ఇక్కడ ధ్వజస్తంభాన్ని చూద్దాం రండి. ధ్వజస్తంభం అనేది హిందూ దేవాలయాల నిర్మాణంలో ఒక ముఖ్యమైన భాగం. ఇది సాధారణంగా ఆలయ ప్రవేశ ద్వారానికి ఎదురు దిశలో ప్రధాన గర్భగృహానికి ముందు ఉండే ఒక ధ్వజస్తంభంగా ఉంటుంది. ఈ ధ్వజస్తంభాన్ని ఎందుకు పెడతారు అసలు? ఆలయానికి గౌరవ సూచకంగా, అంటే ఇది దేవునికి గౌరవంగా నిలిపే స్తంభం. ఇది దేవుని మహిమ, ఆలయ పవిత్రతను సూచిస్తుంది.
ఇక్కడ కనిపిస్తుంది కదా రథం, దీనిపైన రథోత్సవం అనేది చేస్తారు. రథోత్సవం అనే పదం రెండు భాగాలుగా ఉంటుంది. రథం అంటే గాలి రథం, దేవుడిని మోసుకొని పోయే అశ్వరథం, చక్రాలతో కూడిన ఒక బండిలా ఉండే వాహనం. ఉత్సవం అంటే పండుగలా చేసే వేడుక అన్నమాట. అందువల్ల రథోత్సవం అనగా దేవతను రథంలో ప్రతిష్ఠించి ఊరేగించేది ఒక పెద్ద ఉత్సవం. ఈ రథోత్సవంను దేవాలయ ప్రాంగణం లోపలే కాకుండా దేవుడు తన భక్తులకు దర్శనం ఇచ్చేలా ఆలయానికి చుట్టుపక్కల వీధుల్లో రథంలో ఊరేగించడం జరుగుతుంది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి భావంతో హారతులు ఇవ్వడం, పాటలు పాడడం, పూజలు చేయటం వంటి కార్యక్రమాలు చేస్తుంటారు. ఈ రథోత్సవం సాధారణంగా బ్రహ్మోత్సవాలు, పవిత్ర పండుగలు లేదా jaatara సమయంలో నిర్వహిస్తుంటారు. ముఖ్యంగా తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో రథోత్సవం ఎంతో ఘనంగా జరుగుతుంది. ఈ రథోత్సవం అంటే పెద్ద రథాన్ని అలంకరిస్తారు. భక్తులు డప్పులు, హారతులతో రథాన్ని లాగుతారు. ఇది ఒక ప్రాచీన ఆధ్యాత్మిక ఉత్సవంగా భావించబడుతుంది. అసలు ఈ రథోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే దేవుడు భక్తుల దగ్గరికి వచ్చి దర్శనం ఇవ్వడమే రథోత్సవం. ఇది గ్రామ దేవతల జాతరలో, పెద్ద దేవాలయాల్లో పెద్ద ఉత్సవంగా జరుగుతుంది. మీ ప్రాంతంలో ఎక్కడైనా రథోత్సవం జరిగిందా?
Thanks for watching.